ఆషాఢ మాసం అనగానే మహిళలకు ఒక ప్రత్యేకత మాసం. ఈ మాసంలో తమకు ఇష్టమైన దేవతలకు పూజలు నిర్వహించడం, అలాగే ఈ మాసంలో మహిళలకు చీరలు ప్రత్యేకంగా ఆఫర్లు ఉండడంతో పాటు మహిళలకు చాలా ఇష్టంగా జరుపుకునే పండుగ ఒకటి ఉంది, అదే గోరింటాకు పండుగ. ఈ మధ్య కాలంలో వచ్చిన రకరకాల రంగురంగుల మెహందీలు మార్కెట్లోకి వచ్చినప్పటికీ గోరింటాకు చేతులకు పెట్టుకునే మహిళల చేతులకు ఎంతో అందాన్ని ఇస్తుంది. అందుకే ఈ పండుగను నిర్వహించుకోవడం కోసం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తుంటారు. అలాగే ప్రత్యేకంగా ఈ మాసంలో ఈ పండుగ నిర్వహించుకోవడానికి శాస్త్రీయంగా కూడా కొన్ని ఆరోగ్య సూత్రాలు ఉన్నాయని అంటున్నారు మహిళలు. అవేంటో ఇప్పుడు చూద్దాం. జిల్లా గోదావరిఖని శారదానగర్లో హిందూ పరిషత్ మహా మాతృశక్తి ఆధ్వర్యంలో గోరింటాకు పండుగ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ఘనంగా నిర్వహించుకుంటారు. మహిళలంతా ఒకచోట చేరి ఎంతో ఆనందంగా గోరింటాకు పండుగ వేడుకను జరుపుతుంటారు. ఆటపాటలతో ఒకరి చేతికి ఒకరు పెట్టుకొని ఆనందంగా మురిసిపోతుంటారు. అలాగే ఆషాఢ మాసంలో మహిళలు ప్రత్యేకంగా జరుపుకునే గోరింటాకు పండుగగా హిందూ సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది. మహిళలు ఎంతో భక్తి శ్రద్ధతో ముందుగా గోరింటాకు చెట్టుకు పూజలు నిర్వహించి ఆ కొమ్మలను ఒకచోట చేర్చి సాంప్రదాయాల ప్రకారం ఒకరి తర్వాత ఒకరు పూజలు నిర్వహించి ఆ తర్వాత అంతా ఒకచోట చేరుకొని రోలులో వేసిన గోరింటాకును దంచుతారు. అలా దంచిన గోరింటాకు అక్కడ ఉన్న మహిళలంతా తలా ఇంత తీసుకొని ఒకరి చేతులకు ఒకరు పెట్టుకుంటూ సాంప్రదాయంగా వస్తున్న గోరింటాకు పాటలను పాడుతూ ఆ రోజు గోరింటాకు పండుగ రోజుగా జరుపుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇలా ప్రతి ఏడాది మహిళలు ఆషాఢ మాసంలో గోరింటాకు పండుగ జరుపుకోవడంలో తమకెంతో ఆనందాన్ని ఇస్తుందని అంటున్నారు మహిళలు.
ఓకేనా సార్? జై శ్రీరామ్. ఈరోజు విహెచ్పిలో గోరింటాకు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఇయర్, ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పండగలు జరుపుకుంటాము. దీనివల్ల వివిధ ప్రాంతాలు, వివిధ కాలనీలకు చెందిన మహిళలందరూ కలిసి ఒకే దగ్గర గుంపుగా ఉంటూ మన దగ్గర ఉన్న యూనిటీని పెంచుకోవడానికి ఈ విహెచ్పిలో ప్రతిసారి ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరుగుతుంది. చాలా కోన్స్, రంగేలి అలాంటివి వచ్చినప్పటికీ కూడా ఈ గోరింటాకు సం సాంప్రదాయాన్ని మనం చ మేము చాలా పద్ధతిగా విహెచ్పిలో చేసుకుంటాము ప్రతి సంవత్సరము. ఈ యువత చాలా వరకు కోన్స్ అలాంటి వాటికి ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ కూడా ఈ ఆషాఢ మాసం వచ్చినప్పటికీ గోరింటాకు పెట్టుకుంటే ఆ కలర్ చూడంగానే మహిళల్లో ఒక రకమైన ఉత్సాహం అనేది ఏర్పడుతుంది. సో అందరం కలిసి యూనిటీగా ఇక్కడ ఆత్మీయ ఆత్మీయతంగా కలిసిమెలిసి ఈ ఈ గోరింటాకు ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాము. జై శ్రీరామ్.
ఈ గోరింటాకు వేడుకలు సామూహికంగానే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, సామూహికంగా జరుపు జరుపుకోవటం మూలాన ప్రేమలు, ఆప్యాయతలు, బంధుత్వాలు మనకు బాగా ముడిపడతాయి అని చెప్పేసి సామూహికంగా జరుపుకోవటం జరుగుతుంది. అలాగే మొన్నటి వరకు కూడా మే ఏప్రిల్ నెలలో కూడా బాగా ఎండలు ఉండి సడన్గా వర్షాలు పడ్డం మూలాన వాతావరణం చేంజ్ అయ్యి ముఖ్యంగా లేడీస్కి బట్టల వల్ల ఎక్కువ నీళ్ళల్లో పనిచేస్తూ ఉంటారు కాబట్టి కాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవుతాయి. ఆ ఇన్ఫెక్షన్స్కి ఈ గోరింటాకు పెట్టుకున్నట్టయితే కాళ్ళ పగుళ్ళు కానివ్వండి, మంటలు కానివ్వండి, అలాగే కాళ్ళల్లో ఇన్ఫెక్షన్ చెడు చెడుతుంది అని అంటారు కదా, అదంతా పోతుంది. అందుకని ఈ గోరింటాకు పెట్టుకుంటారు. అలాగే సీతని రావణాసురుడు లంకకు తీసుకెళ్ళినప్పుడు సీత రోజు తన బాధలు చెప్పుకుంటూ గోరింటాకు చెట్టుకు చెప్పుకుంటూ బాధపడేదంట. గోరింటాకు చెట్టు తన బాధలను బాగా విన్నది కాబట్టి ఎవరైతే ఆషాఢ మాసంలో స్త్రీలు ఈ గోరింటాకు పెట్టుకుంటారో ఆ పండిన చేతిని చూసి మురిసిపోవాలని చెప్పేసి సీతమ్మ వారు వరం ఇచ్చారంట. అందుకని కూడా పెట్టుకుంటాము. ఏది ఏమైనప్పటికీ కూడా సామూహికంగా పెట్టుకోవటం వలన ప్రేమలు ఆప్యాయతలు ముడిపడటమే కాకుండా అందరికీ ఇన్ఫెక్షన్స్ తగ్గి, వేడి తగ్గి, పగుళ్ళు తగ్గి హెల్తీగా ఆరోగ్యంగా ఉండటం కోసం అనేసి మనకు నాటి నుంచి పురాణం నుండి వస్తుంది. అలా పెట్టుకుంటున్నాము అందరికీ.